This video is for educational and informational purposes only. Please do your own research before applying.
ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై పోస్ట్ ఆఫీస్ ఉద్యోగాలకి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే కొద్దిసేపటి క్రితమే వచ్చేసింది. వీటికి మినిమం టెన్త్ క్లాస్ పాస్ అయిన ఆంధ్రప్రదేశ్ and Telangana male and female candidates అందరూ ఎలిజిబుల్ ఉంటారు. ఎలాంటి పరీక్ష లేకుండా కేవలం టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని సెలక్షన్ చేస్తారు. మీ సొంత ఊర్లో ఉన్న పోస్ట్ ఆఫీస్లోనే జాబ్ అయితే చేసుకోవచ్చు. సో మీరు ఫోర్టీన్త్ ఫిబ్రవరి వరకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నేను ఇదే వీడియోలో జాబ్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్తో పాటు సెలక్షన్ ప్రాసెస్, ఇంపార్టెంట్ డేట్స్ అన్నీ చెప్తాను. వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, అప్లికేషన్స్ చేసుకొని వెళ్తున్నారు, కానీ వీడియోస్ని లైక్ చేయడం లేదు. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో ఎంకరేజ్ చేసినట్లుంటుంది. ఇలాంటి మంచి మంచి జాబ్స్ గురించి డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోస్ని లైక్ చేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్కి వచ్చిన కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియోస్ని లైక్ చేయడంతో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ అయితే వస్తుంది. నెక్స్ట్ డీటెయిల్స్లోకి వెళ్ళే కంటే ముందు ఐఓసిఎల్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్లో చేసే మూడు వందల తొంభై నాలుగు భారీ ఉద్యోగాల కోసం రిక్రూట్మెంట్ చేసేందుకు నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. దీనికి కూడా ఎలాంటి ఎగ్జామ్ లేకుండా సెలెక్షన్ చేస్తారు. ట్వెల్త్ కానీ, డిప్లొమా కానీ, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు. సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉంటుంది. దీనికి సంబంధించి కూడా నేను డీటెయిల్ వీడియో చేశాను. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది. అదే వీడియో లింక్ని పైన ఇక్కడ కార్డ్స్లో ఇస్తాను. ఒకసారి డీటెయిల్గా ఈ వీడియో కూడా చూసేసి ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఈ జాబ్స్కి కూడా అప్లికేషన్స్ అయితే చేసుకోండి. సో ఈ ఆపర్చునిటీ మీకు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్కి సంబంధించి మన ఇండియన్ పోస్ట్ వాళ్ళు అయితే జీడిఎస్ రిక్రూట్మెంట్ కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మీరు కావాలనుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్స్ నుంచి కూడా చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్స్ని మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్న వస్తుంది. ఇవే వెబ్సైట్ని నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, మీరు అక్కడ నుంచైనా యాక్సెస్ చేసుకోవచ్చు. అలాగే కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన Instagram, Telegram, WhatsApp channel links కూడా ఇస్తాను. మీరు వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను డైలీ వాటిలో ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్తో పాటు ప్రైవేట్ ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి అప్డేట్ చేస్తూ ఉంటాను. సో మిస్ అవ్వద్దు అనుకుంటే ఫాలో అయితే అయిపోండి. సో ఫస్ట్ మీకు ఇందులో త్రీ టైప్స్ ఆఫ్ వేకెన్సీస్ ఉంటాయని చెప్పాను కదా. బీపీఎం ఫస్ట్ వచ్చేసి బీపీఎం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఉంటుంది. తర్వాత A B P M assistant branch post master ఉంటుంది. దాని తర్వాత డాక్ సేవక్. ఇలా త్రీ టైప్స్ ఆఫ్ వేకెన్సీస్ ఉంటాయి. టోటల్ అయితే మీకు ట్వంటీ ఎయిట్ థౌసండ్కి పైగా వేకెన్సీస్ ఉన్నాయి కదా. ఏ దాంట్లో ఎన్ని ఉన్నాయని చెప్పి మాత్రం ఇంకా డివైడ్ చేయలేదు. వాళ్ళు ఫర్దర్గా మీకు ఏ దా ఏ కేటగిరీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి అప్డేట్ అయితే చేస్తారు. నెక్స్ట్ ఉండాల్సిన ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ ఏముండాలంటే కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. ఎవరైనా సరే ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా male and female candidates apply చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు లోకల్ లాంగ్వేజ్ రావాలి. సో మన లోకల్ లాంగ్వేజ్ ఏది? తెలుగు. సో మీకు తెలుగు వస్తే చాలు. సో మనకు మీరు ఎలిజిబుల్ అయితే ఉంటారు. ఖచ్చితంగా తెలుగు అయితే రావాలి. అలాగే మీకు బేసిక్ కంప్యూటర్ మీద నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. కంప్యూటర్ ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి, దానికి సంబంధించి బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. మీకు సైకిల్ కూడా వస్తే సరిపోతుంది. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్, మీరు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నా సరే ఈ నోటిఫికేషన్ ఎలిజిబుల్ ఉంటారు. కాకపోతే మినిమం మాత్రం మీరు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి. తర్వాత మీకు ఏజ్ లిమిట్స్ ఎలా ఉంటాయంటే ప్రతి ఒక్కరికి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ అయితే ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ జనరల్ వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ ఉండాలి అప్లై చేసుకోవడానికి. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని ఫార్టీ త్రీ ఇయర్స్ ఉన్న అప్లై చేసుకోవచ్చు. ఇంకా పీడబ్ల్యూబీడీలో కేటగిరీని బట్టి రిలాక్సేషన్ ఉంటుంది. మీకు జనరల్ వాళ్ళకి టెన్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు థర్టీన్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫిఫ్టీన్, ఇలా మీకు ప్రతి ఒక్కరికి ఇండియన్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కేటగిరీని బట్టి ఏజ్లో రిలాక్సేషన్ అయితే కల్పిస్తారు. తర్వాత మీకు శాలరీస్ ఎలా ఉంటాయంటే బీపీఎం పోస్ట్కి సెలెక్ట్ అయితే ట్వెల్వ్ థౌసండ్ నుంచి twenty nine thousand three eighty rupees పొందొచ్చు. ఏబీపీఎం ఇంకా డాక్ సేవ వేకెన్సీస్కి సెలెక్ట్ అయితే టెన్ థౌసండ్ నుంచి twenty four thousand four seventy rupees per month salary అయితే పొందొచ్చు. సో శాలరీ తక్కువ ఉందని మాత్రం బాధపడొద్దు. సో మన సొంత ఊర్లో పోస్ట్ ఆఫీస్లో జాబ్ ఉంటుంది, అది కూడా డైలీ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ మాత్రమే వర్క్ ఉంటుంది. సో మీరు హ్యాపీగా ఈ జాబ్ చేస్తూనే ఎవరైనా మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు, లేదా ఇంకా హయ్యర్ స్టడీ చేసుకునే వాళ్ళు అది చేసుకోవచ్చు, లేదా మీరు ఇంకా వేరే బిజినెస్ కానీ వేరే వర్క్ కూడా చేసుకోవచ్చు. సో తక్కువ టైంలోనే మంచి గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్లో జాబ్ ఉంటుంది. అండ్ మీకు ఇంకా మంచి మంచి ప్రమోషన్స్ కూడా వస్తాయి. కాబట్టి మంచి టెన్త్ అర్హత ఉంటే మాత్రం అవకాశాన్ని మాత్రం ఎవ్వరు కూడా వదులుకోకండి. నెక్స్ట్ మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కేవలం మీ టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని మాత్రమే షార్ట్ లిస్ట్ చేస్తారు. ఎలాంటి ఎగ్జామ్ ఉండదు, ఎలాంటి ఇంటర్వ్యూ ఉండదు, ఎలాంటి స్కిల్ టెస్ట్ ఏమీ ఉండదు. కేవలం టెన్త్లో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని సెలెక్షన్ చేస్తారు. అండ్ ఇది కూడా జెన్యున్గా ఉంటుంది. మీకు కరోనా వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అలా ఏమీ ఉండదు. జెన్యున్గా కేటగిరీని బట్టి కట్ ఆఫ్ డిసైడ్ చేస్తారు. ఎవరికి టాప్ మార్క్స్ ఉంటే వాళ్ళకి ఇస్తారన్నమాట. సో మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేసి మాత్రమే సెలెక్షన్ చేస్తారు, ఎలాంటి అలాంటివి ఏమీ ఉండదు. సో మీరు మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేశాక వాళ్ళకి డీవీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కండక్ట్ చేసి సెలెక్షన్ చేస్తారు. మీకు ఒకటే సెలెక్ట్ ఒకటేసారి సెలెక్షన్ ఉండదు, మీకు లిస్ట్ల వారీగా సెలెక్షన్ ఉంటుంది అనమాట. So first list, second list, third list, ఇలా మీకు ప్రతి దాంట్లో మీకు ఏదో ఒక దాంట్లో రావడానికి ఛాన్స్ ఉంటుంది. టెన్త్లో కనుక కొంచెం మంచి మార్క్స్ వచ్చినాయన్న నమ్మకం ఉంటే మాత్రం ఎవరు కూడా అప్లికేషన్స్ అయితే పెట్టేసుకోండి. సో ఇంపార్టెంట్ డేట్స్ అయితే యాక్చువల్గా మీకు అప్లికేషన్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అఫీషియల్ నోటిఫికేషన్ మాత్రమే కొద్దిసేపటి క్రితమే రిలీజ్ చేశారు. థర్టీ ఫస్ట్ జనవరి నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మాత్రం fourteenth February twenty twenty six వరకు అయితే ఉంటుంది. సో మీరు ఏమైనా ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఎయిటీన్త్ ఫిబ్రవరి నుంచి నైన్టీన్త్ ఫిబ్రవరి వరకు చేసుకోవచ్చు. ఫీ కూడా ఉంటుంది చెప్తాను. ఆ ఫీ ఉన్న వాళ్ళు కూడా మీరు సెకండ్ ఫిబ్రవరి ఆ టైం వరకు, మీరు సిక్స్టీన్త్ ఫిబ్రవరి వరకు కూడా మీరు ఫీ కూడా పే అయితే చేసుకోవచ్చు. సో మీకు ఏంటంటే ఇంకా అప్లికేషన్ స్టార్ట్ అవ్వలేదు, థర్టీ ఫస్ట్ జనవరి రోజు స్టార్ట్ అవుతుంది. మీకు ఒకవేళ నేను ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను, అలాగే ఎలా అప్లై చేసుకోవాలో కూడా రఫ్గా చెప్తాను. మీకు ఒకవేళ డీటెయిల్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలంటే మాత్రం మీరు ఏం చేయండి అంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్స్లో మీరు ఏ లొకేషన్ నుంచి చూస్తున్నారని చెప్పి వీడియో కింద కామెంట్లో తెలపండి. ఎందుకంటే ఈ వేకెన్సీ అనేటివి సర్కిల్ వైజ్గా ఉంటాయి. సో మన ఓన్ స్టేట్లోనే చాలా డిఫరెంట్ సర్కిల్స్ ఉంటాయి. సో నేను దాన్ని బట్టి నాకు కొంచెం ఈజీ అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారని చెప్పి కామెంట్ చేశారంటే నేను ఖచ్చితంగా థర్టీ ఫస్ట్ జనవరి రోజు full detail application process video అయితే చేయడానికి చూస్తాను. సో మీ రెస్పాన్స్ని బట్టి చూస్తాను కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద కామెంట్స్లో మీరు ఏ మీరు ఏ స్టేట్ వాళ్ళైనా సరే ఏ లొకేషన్ నుంచి చూస్తున్నారని చెప్పి కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ అప్లికేషన్ ఫీ కూడా ఛార్జ్ చేస్తున్నారు. అందరికీ అయితే లేదు, ఆల్ ఫిమేల్ క్యాండిడేట్స్కి లేదు, ఎస్సీ వాళ్ళకి లేదు, ఎస్టీ వాళ్ళకి లేదు, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి లేదు, ట్రాన్స్ ఉమెన్స్ వాళ్ళకి ఎవరికి లేదు. కేవలం ఇక్కడ చెప్పిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళకి, అది కూడా మేల్ క్యాండిడేట్స్కి మాత్రం హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సో ఇది కూడా వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్లోనే అప్లికేషన్ చేసుకునేటప్పుడు మాత్రమే చేయాలి, బయట ఎక్కడ చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ మీకు అప్లికేషన్ ప్రాసెస్ రఫ్గా ఎలా ఉంటుందంటే, ఫస్ట్ వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాలి. మీరు ఈ వెబ్సైట్ని మీకు గూగుల్లో సెర్చ్ చేసుకుని వస్తుంది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో డైరెక్ట్ అప్లై లింక్ కూడా ఇస్తాను, మీరు అక్కడ నుంచి యాక్సెస్ చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే మీకు ఆల్రెడీ అకౌంట్ ఉందనుకో లాగిన్ అయిపోవచ్చు. అకౌంట్ లేకపోతే ఓటీఆర్ చేసుకోవాలన్నమాట, వన్ టైం రిజిస్ట్రేషన్ అని చెప్పి. అది చేసుకున్నాక మీరు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ వస్తుంది. సో వాటితో మీరు లాగిన్ అయిపోయి మీ డీటెయిల్స్ అన్ని ప్రాపర్గా ఇచ్చేసి వాళ్ళు ఫోటో, సిగ్నేచర్ అవి కూడా అడుగుతుంది. అవి కూడా డీటెయిల్గా మంచిగా వాళ్ళు ఇచ్చిన సైజెస్లో రెడీ చేసి పెట్టుకొని అప్లోడ్ చేసి ఇంకా మీ కేటగిరీని బట్టి ఫ్యూ ఉన్న వాళ్ళు వస్తుంది, అది కూడా చేసేస్తే మీ అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. మీ అప్లికేషన్ ఫామ్ ఏమైనా వస్తే దాన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకొని మీకు ఫర్దర్గా డీవీ అప్పుడు కానీ ఫర్దర్ సెలక్షన్ అప్పుడు యూజ్ అయితే అవుతుంది.
జాబ్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేసా. ఫస్ట్ లింక్ ఓపెన్ చేస్తే ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో జాబ్ ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. చూసాక కిందకి స్క్రోల్ చేస్తే నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని డీటెయిల్స్ అన్ని చెక్ చేశాక కిందనే అప్లై లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే.
ఇలా స్క్రీన్ మీద కనిపిస్తుంటే వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇంకా మీకు అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వలేదు. థర్టీ ఫస్ట్ జనవరి నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి మీకు లింక్ కూడా యాక్టివేట్ అవుతుంది. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి లింక్ అనేది యాక్టివేట్ అవ్వలేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, థర్టీ ఫస్ట్ జనవరి రోజు డీటెయిల్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలంటే మీరు వీడియోని లైక్ చేసి కింద కామెంట్స్లో ఎక్కడ నుంచి చూస్తున్నారని చెప్పి కామెంట్ చేశారంటే నేను ఖచ్చితంగా మీ రెస్పాన్స్ని బట్టి డీటెయిల్ వీడియో థర్టీ ఫస్ట్ రోజు అయితే చేస్తాను. సో ఈ ఆపర్చునిటీ మీకు మన Central Government Ministry of Communication Department of Post కింద అయితే twenty eight thousand seven hundred and forty near by ఆ టైప్ అన్ని వేకెన్సీస్ కోసం రిక్రూట్మెంట్ చేసేందుకు ఈ ట్వంటీ ఎయిత్ జనవరి రోజు అఫీషియల్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో మీకు థర్టీ ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉండి మంచి సొంత డిస్టిక్లో, సొంత మండల్లో, మీ సొంత ఊర్లో ఉన్న పోస్ట్ ఆఫీస్లో పర్మనెంట్గా జాబ్ చేయాలనుకుంటే మాత్రం ఎవ్వరు కూడా అవకాశాన్ని వదులుకోకండి. టెన్త్లో కనుక కొంచెం మంచి మార్క్స్ వచ్చిన ఉన్న వచ్చి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ male and female candidates ఎవరైనా సరే అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి.
సో వీటికి సంబంధించిన లింక్స్ అన్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేసా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు జాబ్స్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్స్లో అడగండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను.
ప్రభుత్వ ఉద్యోగ అప్డేట్లు, పథకాల వివరాలు మరియు స్టడీ మెటీరియల్స్ కోసం ఎస్కే ఆన్లైన్ హబ్కు సబ్స్క్రైబ్ చేయండి.